Hi friends, welcome to my channel. మన చేతిలో డబ్బు నిలబడాలి అంటే ఈ పదిహేను నియమాలను మనం పాటించినట్లయితే మన చేతిలో డబ్బు నిలుస్తుంది. మన ఇంట్లోకి ఎంత డబ్బు వచ్చినా సరే వెళ్ళిపోకుండా అలాగే ఉంటుంది. మనం ధనవంతులం అవుతాము. ఆ నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఆర్థిక సమస్యలతో అయితే బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఎంత సంపాదించినా కూడా వాళ్ళ చేతిలో కొంత డబ్బు కూడా నిలబ నిలబడదు. వాళ్ళ ఇంట్లో అసలు డబ్బు నిలబడదు. అవసరానికి కావలసినప్పుడు వాళ్ళ చేతిలో ఒక్క రూపాయి కూడా డబ్బు ఉండదు. మరి కొంతమందికి వాళ్ళు కొంచెం సంపాదించినా సరే వాళ్ళు ఎప్పుడు సంతోషాలతో, సుఖ సంతోషాలతో ఉంటారు. వీళ్ళు ఎంత సంపాదించినా కూడా వీళ్ళ చేతిలో డబ్బు ఉండదు. మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండడం వల్ల మనకు అనేక రకాల ఆరోగ్య సమస్యలు, మనం ఎప్పుడూ సంతోషంగా ఉండక ఉండకపోవడమే కాకుండా మానసికంగా కూడా ఎంతో బాధపడుతూ ఉంటాము. అలాంటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అలాగే మన ఇంట్లో తూర్పు వైపున ఈశాన్య దిశలో కనుక పూజ గది ఉన్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు నివసిస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈశాన్య దిశలో పూజ గదిని ఉంచడం వల్ల మన ఇల్లంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది అని పండితులు అయితే చెప్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా మన ఇంట్లో పూజ గది పూజ గది వేరుగా ఉండాలి. అలాగే తూర్పు వైపున ఈశాన్య దిశలో మాత్రమే పూజ గదిని నిర్మించుకోవాలి. అలాంటి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి ఉంటుంది అని పండితులు అయితే చెప్తూ ఉన్నారు. మనం ఎప్పుడు కూడా వాస్తు నియమాలను పాటించి ఇల్లు కట్టుకున్నట్లయితే మనం కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. మన కుటుంబం అప్పుల బారిన పడకుండా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటుంది. వాస్తు నియమాలను పాటించి మాత్రమే ఇల్లును నిర్మించుకోవాల్సి ఉంటుంది. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో గనక మనం ఎప్పుడు కూడా మనం చెత్త చెదారం కానివ్వండి, మన ఇంట్లో ఏదైనా వేస్టేజ్ ఉంటే తీసుకొని వెళ్ళి ఆ ఉత్తరం వైపున వేయడం వల్ల మన ఇంటికి మన ఇంట్లో వాళ్ళు అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. ఉత్తరం వైపు ఎంత శుభ్రంగా ఉంటే మన ఇంటికి అంత మంచి జరుగుతుంది. అలాగే మన ఇంట్లో ఉన్న ట్యాప్లు ఏవైనా ఖరాబ్ అయినప్పుడు వాటి నుండి చుక్కలు చుక్కలుగా వాటర్ అంతా వేస్టేజ్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్టేజ్ అయిపోయినప్పుడు ఆ ట్యాప్లను మనం వెంటనే రిపేర్ చేయించుకోవాల్సి ఉంటుంది. రిపేర్ కనుక చేయించుకోక అలాగే ఉంచినట్లయితే మన ఇంట్లో కనుక మనకు ఎంత డబ్బు వస్తుంది, అలాగే ఆ డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతుంది. కాబట్టి మనం వాటరే కదా వే ఏమవుతుంది అని అనుకుంటే మన ఇంట్లో ఉన్న డబ్బు కూడా అలాగే ఖర్చు అయిపోతు ఖర్చు అయిపోతుంది అని వాస్తు శాస్త్రం ప్రకారం పండితులు అయితే చెప్తున్నారు. అలాగే మన ఇంట్లో ఎప్పుడు కూడా పగిలిపోయిన వస్తువులు, పగిలిపోయిన అద్దం కానివ్వండి, ఏదైనా షోకేజ్ బొమ్మలు కానీ పగిలిపోయినా సరే వాటిని అతికించి ఇంట్లో పెట్టడం వల్ల మన ఇంటికి అంత మంచిది కాదు.
మన ఇంటి ప్రధాన గుమ్మం ఏదైతే ఉంటుందో ఆ గుమ్మం ముందు మనం ఇనుప కడ్డిని వేసినట్లయితే మన ఇంట్లోకి ఏ దుష్టశక్తి ప్రవేశించదు. అలాగే మన బెడ్రూమ్ బెడ్రూమ్లో కూడా ఇనుప కడ్డీని ఉంచుకున్నట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. అలాగే మన చేతిలో డబ్బు నిలబడాలి అంటే మనం ఎప్పుడు కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండాలి. అలాగే లక్ష్మీదేవి ఫో చిత్రపటాన్ని మనం మన ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం నగలతో అలాగే కాసులతో ఉన్న చిత్రపటాన్ని మనం తీసుకొని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఎర్రటి పుష్పాలతో మనం పూజిస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది. అలాగే మనకి ఏదైనా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకు అంతా మంచి జరుగుతుంది. ప్రతి శుక్రవారం మనం లక్ష్మీదేవికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాన్ని సమర్పించినట్లయితే మనకు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. మనకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే అలాగే ఇంట్లో ఈశ్వరి మొక్కను నాటడం వల్ల మన ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అంటే మన ఇంట్లో ఎలాంటి గొడవలు తగాదాలు లేకుండా ఉంటుంది. ఈశ్వరి మొక్కలో గణేశుడు కొలువై ఉంటాడు. మరియు ఈ ఈశ్వరి మొక్క శివునికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి మన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే విష్ణువుకి అవతారంగా భావించే శాలిగ్రామాన్ని ఇల్లు ఇంట్లో ఉంచుకోవడం వల్ల మంచి జరుగుతుంది అంటారు. ఇంట్లో నిత్యం శాలిగ్రామాన్ని పూజించడం వల్ల మన ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. మన ఇంట్లో డబ్బు నిల్వ ఉంటుంది. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం హారిద్ర మొక్కను ఇంట్లో ఉంచుకుంటే మంచిది. అలాగే హారిద్ర మొక్క మూలం మూలంలో గణేశుడు కొలువై ఉంటాడు. కాబట్టి మనం గణేశుణ్ణి పూజించడం వల్ల మనకు అంతా మంచి జరుగుతుంది. మన ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా సరే ముందుగా గణేశుణ్ణి పూజిస్తాము. అలాగే మనం ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకోవడం వల్ల మన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుబేర యంత్రాన్ని ఎప్పుడు కూడా ఈశాన్యం దిశలో మాత్రమే పెట్టుకోవాలని వాస్తు పండితులైతే చెప్తున్నారు. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం నైరుతి దిశలోనే మన ఇంట్లో ఉన్న బీరువాలు కానీ ఏదైనా లాకర్లు కానివ్వండి, డబ్బు నిల్వ ఉంచుకునే వాటినన్నిటిని నైరుతి దిశలోనే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే మన ఇంట్లో డబ్బు నిల్వ ఉంటుంది, మనకు డబ్బు కొరత అనేది ఉండదు. అలాగే ఎప్పుడు కూడా ఆగ్నేయంలో మాత్రమే వాటర్ ట్యాంకును ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. ఇలాంటి వాస్తు నియమాలను పాటిస్తే మనకు జీవితంలో ఎలాంటి ఆర్థిక సమస్యలు అనేవి రావు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.